నమస్తే, SRK news కి స్వాగతం. స్వార్థ ప్రయోజనాల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాజాన్ని విడగొడుతుందని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నిప్పులు చెరిగారు. తాడేపల్లిలోని అపార్ట్మెంట్లో సోమవారం బ్రేక్ఫాస్ట్ విత్ లోకేష్ కార్యక్రమం జరిగింది. Guntur పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ తో లోకేష్ ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. మంగళగిరి అభివృద్ధికి ఎన్నో అవకాశాలు ఉన్నాయని, కానీ ఇప్పటి వరకు నియోజకవర్గాన్ని ఎవరూ అభివృద్ధి చేయలేదని ఆందోళన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే భవిష్యత్తు జనాభాని దృష్టిలో ఉంచుకొని నియోజకవర్గం రూపురేఖలను మారుస్తామని భరోసా ఇచ్చారు. Ycp అల్లర్లు సృష్టించడానికి సిద్ధంగా ఉంటుందని, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు అప్రమత్తంగా వ్యవహరించాలని లోకేష్ సూచించారు.
1995లో అక్కడి నుంచి ఈరోజు భారతదేశంలోనే ఎకనామిక్ యాక్టివిటీలో 4వ స్థానానికి మనం తీసుకొచ్చాం. భవిత ఏంటని ఆలోచించాం. 5 కోట్ల ఆంధ్రులు ఆనాడు ఒప్పించి అమరావతి రాజధాని, ఇప్పటికీ చిన్న రాష్ట్రమయం, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేదానికి నేను సిద్ధంగా లేను. అయింది, మాస్టర్ ప్లాన్ అయింది, రోడ్ పనులు వేగవంతంగా స్టార్ట్ చేశాం. పెమ్మసాని గారు కూడా అంటా ఉన్నారు, ఆయన ఒక ఇల్లు కట్టుకున్నారు, ఇప్పటికీ అవ్వలేదు. స్టార్ట్ అవ్వాలి అన్న ఆలోచనతో 1కి 10 సార్లు ప్రతి డిజైన్ రివ్యూ చేశాం. సమయం ఆ ఒక్క అవకాశం మాయలు పడి మనందరం మోసపోయాం. ఈరోజు ఆంధ్ర 3 రాజధానులు, 3 ముక్కలు ఆటలాడారు. పీపీఏ రద్దు చేశారు. 2 రూపాయల 50 పైసలకి వచ్చే కరెంట్ ఒకటి, ఎయిమ్స్కి కనీసం వాటర్ కనెక్షన్ ఇవ్వలేదు. వాటర్ కనెక్షన్ విశాఖపట్నానికి రావాల్సిన అనేక పరిశ్రమలు పక్క రాష్ట్రాలకి తరమేస్తున్నారు. మొన్న ఎన్నికల్లో కులం వాడారు, ఈ ఎన్నికల్లో ఏకంగా పేదవాళ్ళకి పెత్తందారు మధ్య యుద్ధం అంటున్నాడు. నేను పొద్దున్న పూట ఇట్లా అపార్ట్మెంట్ బ్లాక్ లో మీటింగ్ పెట్టుకున్నాను. ఇది 6వ రోజు, 6వ మీటింగ్. వైకాపా పార్టీ వాళ్ళు ఇది చూపించి పెత్తందారులతో మీటింగ్ అంటున్నారు. అంటే చూడండి ఎలా సమాజాన్ని విడగొడుతున్నారు, వర్టికల్ గా స్ప్లిట్ చేస్తున్నారు. అంటే అపార్ట్మెంట్లు ఓట్లు వద్దా వాళ్ళకి? అంటే చూడండి ఎట్లా తయారయ్యారు. అంటే సమాజాన్ని విడగొట్టాలా, విడగొట్టి రాజకీయ ప్రయోజనాలు కావాలి తప్ప అభివృద్ధి చేద్దాం, ఉద్యోగాలు కల్పిద్దాం అనే ఆలోచనలో మటుకు ఈ ప్రభుత్వం లేదు.
మా మంగళగిరికి అద్భుతమైన అవకాశం ఉంది అభివృద్ధి చెందడానికి. రాజధాని స్పిల్ ఓవర్ ఎఫెక్ట్ మొత్తం మంగళగిరి నియోజకవర్గానికి వస్తుంది. గత 25 సంవత్సరాలుగా రెండు కుటుంబాలు మంగళగిరిని పరిపాలిస్తున్నాయి. 10 సంవత్సరాలు మురుగుడు హనుమంతరావు గారు, 5 సంవత్సరాలు కాండ్రు కమల గారు, మరొక 10 సంవత్సరాలు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేలుగా పరిపాలించారు. కానీ మంగళగిరిలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. 2014లో చంద్రబాబు నాయుడు గారు పనులు చేయాలంటే ఇక్కడున్న ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు కోర్టుకు వెళ్ళేవారు, స్టేలు తీసుకొచ్చి ఇబ్బంది పెట్టేవారు, పనులు జరిగించేవారు కాదు. తర్వాత ఆయన మళ్ళీ ఎమ్మెల్యే అయ్యారు. వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఒక్క డ్రైనేజ్ లేదు. ఈరోజు మన ప్రాంతంలో అపార్ట్మెంట్ బ్లాక్స్ విపరీతంగా వచ్చేసినాయి. కనీసం ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ లేవు, డ్రైనేజ్ లేదు. అన్ని మనం ఈ ఎఫ్లూయెంట్ అంతా మూసి నదిలాగా తయారై వెళ్ళి పంట కాలంలోకి వెళ్తున్నాయి. రైతులకి మనకి గొడవలు, రైతులు కూడా వచ్చి నన్ను కలిశారు. సో వాళ్ళు నేను చాలా స్పష్టంగా చెప్పాను, డ్రైనేజ్ పనులు పూర్తి చేస్తాం, ఈటీపీ ప్లాన్ పెడతాం, వాటర్ మొత్తం ట్రీట్ చేసిన తర్వాతనే పంట కాలంలో వదిలి పెడతాను కూడా నేను రైతులకు హామీ ఇస్తున్నా, మీకు హామీ ఇస్తున్నాను. రెండోది తాగునీరు, నీరు. పక్కనే కృష్ణమ్మ ఉంది, నీళ్ళు లేదు. ఆనాడు మంత్రి నారాయణ గారు తాడేపల్లి మున్సిపాలిటీకి ప్రత్యేక నిధులు కేటాయించి పనులు ప్రారంభించారు. కానీ ప్రభుత్వం అది కూడా ఆపేసింది. ఆనాడు మున్సిపాలిటీలో వాళ్ళకి మెజారిటీ ఉంది, పనులు చేయలేను. ఇప్పుడు అసలు వాళ్ళ ముందర తీసుకెళ్ళట్లేదు, అది కూడా ఆపేశారు. సో ఆ పనులు కూడా ప్రారంభించాలి. మేము మన ఆలోచన రాబోయే 20 సంవత్సరాలు ఎంత పాపులేషన్ ఉంటుందో బేరీ చేసుకుని దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము ఏర్పాటు చేస్తాం. మూడోది, మంగళగిరి నియోజకవర్గం మొత్తం తీసుకుని బ్లాక్ బేస్డ్ డెవలప్మెంట్, అంటే ఒక్కొక్క బ్లాక్లో మౌలిక సదుపాయాలు ఉండాలి, చిన్న పార్క్ ఉండాలి, దాని తర్వాత ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ కానీ అంగన్వాడీ సెంటర్ ఈ బ్లాక్లో తీసుకోవాలి. దాని తర్వాత జోన్ బేస్డ్ డెవలప్మెంట్ తీసుకుంటే వాకింగ్ ట్రాక్స్ కానివ్వండి, పార్క్స్ కానీ అన్నీ చేయాల్సిన అవసరం ఉంది. సో ఒక పద్ధతి ప్రకారం మంగళగిరి డెవలప్ చేయాలనేది మా లక్ష్యం. రాబోయే రోజుల్లో ఎటు పక్కన ఎక్కువ గ్రోత్ వస్తుందో అది బేరీ చేసుకుని చేయాలనేది మా లక్ష్యం.
ఈ నియోజకవర్గం ఎప్పుడు తెలుగుదేశం పార్టీ గెలిచిన నియోజకవర్గం కాదు, అవునా? వారు కోరుకుంటే సరే, ఆయన మోడెస్ట్ హంబుల్ కాబట్టి బాబు గారు అని చెప్తున్నారు, అది వేరే విషయం. కానీ ఆయన కోరుకుంటే అత్యంత సేఫ్ సీట్స్ చాలా ఉన్నాయి.
ఇక్కడ ఈ విధంగా ఎంత కష్టపడాల్సిన అవసరం అస్సలు లేదు. ఇంట్లో కూర్చున్న కార్యకర్తలు వెళ్ళి గెలిపించుకొని వచ్చేటువంటి ఉన్నాయి. ఇక్కడ ఎందుకు నిలబడ్డారు అంటే ఈ ప్రాంతంలో ఇంత డెవలప్ చేసినప్పుడు మీరందరూ వారిని నమ్మకంతో గెలిపించుకుంటారని చేశారు, పోటీ చేశారు. సరే, ఏదో బై మిస్టేక్ ఏదన్నా కానీ కారణాలు ఏమన్నా కానీ తప్పు జరిగింది. నెక్స్ట్ ఆయన ఇప్పుడు మీరు చూసారు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేశారు, ఒక కసితోటి వర్క్ చేస్తా ఉన్నారు. వారు చేయబోయేటువంటి కార్యక్రమాలు నెక్స్ట్ 5 సంవత్సరాల తర్వాత మీ ఊపిరి ఉన్నంత వరకు, ఆయన శ్వాస ఉన్నంత వరకు మీ ఇద్దరి బంధం ఇదే విధంగా పెనవేసుకుంటుంది. ఇక్కడి నుంచి ఆయన వెళ్ళరు, అది జరగబోయేది. కాకపోతే ఆయన మోడెస్ట్గా చెప్పాలి కాబట్టి అలా చెప్పారు. ఆయన ఎక్కడికి వెళ్ళరు, మీరే కోరుకుంటారు, మీరే రోడ్లు కట్టం పడి ఆయన ఎక్కడ గెలిపించుకుంటారు నెక్స్ట్ టైం నుంచి.
ఎన్ఆర్ఐ టూరిస్ట్ నాయకుల్ని ప్రజలు నమ్మొద్దని, ప్రజలు, ప్రాంతాలు సమస్యలపై అవగాహన ఉన్న స్థానిక నాయకుల్ని గెలిపించాలని వైసీపీ Guntur పార్లమెంటు అభ్యర్థి కిలారి రోశయ్య పిలుపునిచ్చారు. Guntur తూర్పు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా నేతృత్వంలో సోమవారం BR stadium, RTC bus stand సమీపంలోని రైతు బజార్, కొత్తపేటలోని శివాలయం ప్రాంతాల్లో రోసయ్య పర్యటించారు. ఇందులో భాగంగా రోశయ్య మాట్లాడుతూ గతంలో ఓ వ్యక్తి Guntur పార్లమెంటు అభ్యర్థిగా గెలిచి ప్రజా సమస్యలు పరిష్కరించకుండా ప్రజలకి కనిపించకుండా పోయాడని విమర్శించారు. అటువంటి వ్యక్తులను ప్రజలు నమ్మొద్దని హితవు పలికారు. తమ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని విధాలా తూర్పు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Guntur పార్లమెంట్ నియోజకవర్గంలోని Guntur తూర్పు నియోజకవర్గంలో మాది Guntur సమన్వయకర్త అది నూరి ఫాతిమా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే ఆర్టీసీ బస్టాండ్ దగ్గర రైతు బజారు ఫ్లవర్ మార్కెట్ని సందర్శించడం జరిగింది. అదేవిధంగా బీఆర్ స్టేడియంని కూడా ఈరోజు సందర్శించడం జరిగింది. Guntur లో మొట్టమొదటిది ఈ దాదాపు కోస్తా ప్రాంతంలో అత్యంత పురాతనమైన స్టేడియం బీఆర్ స్టేడియం. దాన్ని ఇవాళ శాప్ ఆధ్వర్యంలో తీసుకొని ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం చేయడానికి వాళ్ళు పనులు మొదలుపెట్టారు. అదేవిధంగా అక్కడ మిగతా గేమ్స్ ఏదైతే వాలీబాల్, బాస్కెట్బాల్ మిగతా ఉన్నాయో అవి కూడా పక్కన ఇంకా కొత్తగా ఏర్పాటు చేయడానికి మేము అందరం కూడా తీర్మానించుకొని ఈ ప్రాంతంలో ఏదైతే స్పోర్ట్స్కి మరి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని కూడా నిర్ణయించడం జరిగింది. రానున్న రోజుల్లో ఈ ప్రాంతం పూర్తిగా అభివృద్ధి చేయడానికి మేము సంసిద్ధులై ఉన్నాం. అదే కాకుండా ఏదో Guntur పార్లమెంటరీ నియోజకవర్గంలో ఏదైతే గత పార్లమెంట్ సభ్యుడు కనీసం కంటికి కనబడకుండా తిరిగాడో, ఒక బడా పారిశ్రామికవేత్త, కానీ ఎక్కడా కూడా ఒక పరిశ్రమ అనేది ఈ ప్రాంతంలో పెడతానికి అతని మనసు కలగల. ఎలక్షన్స్లో మటుకు ఇక్కడ పరిశ్రమలు పెడతాను, వేలాది ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి 10 సంవత్సరాలు దాటినా కూడా ఒక్క పరిశ్రమ కూడా తీసుకురాకుండా ఒక్క ఉద్యోగం కూడా అవకాశం కల్పించలే. కానీ అతని చేతిలో పెద్ద డబ్బులు ఉన్నవాడు ఏదైనా చేయగలుగుతాడు అని చెప్పినవాడు ఒక్క పని కూడా చేయలే. కనీసం కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క ప్రాజెక్టు కూడా తీసుకురాని వైనం. ఈ ప్రాంతం Guntur ఖ్యాతిగాంచిన ప్రాంతాన్ని కనీసం మరుగున పెట్టి ఈరోజు మరొక వాళ్ళ బంధువు అయినటువంటి కొత్త ఆయన ఎన్ఆర్ఐ టూరిస్ట్ ఆయన ఒక ఆయన వచ్చాడు. ఆయన కూడా నా దగ్గర డబ్బులు బాగున్నాయని విరవేగుతూ ఉన్నాడు. కానీ నువ్వు ఎవరికి లబ్ధి చేకూరుస్తావు? డబ్బులున్నవాడికి లబ్ధి చేకూరుస్తావు, సామాన్యుడికి అందుబాటులో ఉంటావా? నువ్వు సామాన్యుడికి అందుబాటులో పరిస్థితిలో లేవు. నువ్వు మాట కూడా, నీ ప్రతి మాట కూడా సామాన్యుడికి అందుబాటులో లేని మాట. మేమైతే ఈరోజు పుట్టి పెరిగింది Guntur లో. Guntur లో పుట్టి పెరిగాం కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలు అవగాహన పూర్తిగా అవగాహన ఉన్నది. ఏదైతే Guntur పట్టణాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా మేము కృషి చేస్తాం. ఎందుకంటే రానున్న రోజుల్లో కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా చాలా అవసరం. రాష్ట్ర నిధులే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం తన వంతు తను చేసుకుంటూ వెళ్తూ ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా తగిన మరి పరిశ్రమలు ఈ Guntur తూర్పులో నందివెలుగు బ్రిడ్జ్ కంప్లీట్ చేయటం, అదేవిధంగా మరి నెహ్రూ నగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జు, అలాగే శ్యామనగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జు, శంకర్లాసు బ్రిడ్జిని విస్తరించడం, ట్రాఫిక్ సమస్య తీసే దాంట్లో మేము తగిన ప్రాధాన్యత తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Guntur తూర్పు నియోజకవర్గంలోని బుచ్చయ్యతోట 3వ లైన్లో మహాలక్ష్మమ్మ అమ్మవారి దేవస్థాన ప్రతిష్ఠా మహోత్సవాలు సోమవారం కన్నుల పండుగగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ Guntur పార్లమెంటు అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ దంపతులతో పాటు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్, నగర అధ్యక్షుడు డేగల ప్రభాకర్ పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. వేద పండితుల ద్వారా ఆశీర్వచనాలు అందుకొని వారు తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాయి కాబట్టి ప్రతి ఇంటికి తాము ధైర్యంగా వెళ్లగలుగుతున్నామని వైసీపీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా అన్నారు. వైసీపీ Guntur పార్లమెంటు అభ్యర్థి కిలారి రోశయ్యతో కలిసి 6వ వార్డు రైలుపేటలో వైసీపీ కార్యాలయాన్ని నూరి ఫాతిమా ప్రారంభించారు. ఈ సందర్భంగా నూరి ఫాతిమా మాట్లాడుతూ గడప గడపకి మన ప్రభుత్వం ద్వారా ప్రజలకి తాము మరింతగా చేరువై ప్రజలకి సేవలు అందించామని, అదే ఉత్సాహంతో ఇప్పుడు వార్డులో కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసి ప్రారంభించడం సంతోషంగా ఉందని చెప్పారు పార్టీ నాయకులు.
లేదన్న, మీరు ఈరోజు 6వ వార్డులో పర్యటించడం జరిగింది. ఇన్ఛార్జ్ జాఫర్, అలాగే జిలానీ, ప్లస్ ఆవుల కోటేశ్వరరావు గారు, ప్రతి ఒక్కళ్ళు, గొలుసు చంద్రన్న, ప్రతి ఒక్కళ్ళ ఆధ్వర్యంలో వార్డులో పర్యటించడం జరిగింది. ఎందుకనంటే మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి, ప్రతి కుటుంబానికి చేరువయ్యారు. మేము కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమం, లేకపోతే వైఏపీ నీట్ జగన్ కానీ, మా నమ్మకం నువ్వే జగన్ అన్న కార్యక్రమంతో ప్రజలతో ఇంకా మమేకమయ్యి వాళ్ళకి ఏం కావాలి అనేది ముందే తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీరుస్తూ వచ్చాము. ఈ రోజు ప్రతి ఇంటికి, ప్రతి గడపకి మేము చక్కగా వెళ్ళగలుగుతున్నాము అని అంటే సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి చేరినాయి కాబట్టి ఈ రోజు మరి ఎక్కడ చూసినా కూడా రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవ్వడానికి, అలాగే Guntur జిల్లాలో మీరు చూసుకుంటే మా ఎంపీ గారు మరి కిలారి రోశయ్య గారు, అలాగే మరి నేను ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి వార్డులో కూడా తిరుగుతూనే ఉన్నాము, చేస్తూ ఉన్నాము. 7 నియోజకవర్గాల్లో తిరిగి ఆ వాళ్ళ సమస్యలు, ఎందుకంటే స్థానికంగా ఉంటే ప్రజల సమస్యలు తెలుస్తాయి. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడేమో వచ్చి మేము ఏదో చేస్తాం. గతంలో గల్లా జయదేవ్ గారు ఆయన ఏదో ఇండస్ట్రీ తీసుకొని వస్తానంటున్నారు, కానీ ఇండస్ట్రీ తీసుకొని వస్తానని చెప్పి కూడా ఇక్కడ అసలు ఇండస్ట్రియల్ ఏరియా పెట్టచ్చా లేదా అని కూడా అవగాహన ఒక ఎంపీకి లేదు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఎంపీ వచ్చి నేను నా సొంత డబ్బులతో స్కూళ్ళు లేకపోతే హాస్పిటల్ కట్టిస్తానంటున్నారు. నేను అనుకోవటం ఆయన అర్థం ప్రైవేట్ స్కూళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొని వస్తారేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ ఎంత మనీ మైండెడ్, ఎక్కడ కూడా పబ్లిక్కి సేవ చేద్దామనే తత్వం వాళ్ళకి ఎక్కడ లేదు. ఎక్కడైనా మీరు గతంలో 2014 నుంచి 2019 వరకు మీరు చూసుకుంటే ప్రజలకి చేసింది తక్కువ, వాళ్ళ నాయకులకి కార్యకర్తలకి చేసింది ఎక్కువ తప్ప మీరు వాళ్ళు సంపాదించుకొని మళ్ళీ ఈ రోజు వాళ్ళు ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా నుంచోని డబ్బులు ఖర్చు పెడుతున్నారు తప్ప వాళ్ళకి ప్రజల పట్ల ఎక్కడో కూడా అంటే వాళ్ళకి ఏం కావాలనేది ఆలోచనే లేదు. వాళ్ళ సంక్షేమ పథకాలు ఏవేవి ఇచ్చారో కూడా ప్రజలకు కూడా గుర్తులేవు. అంటే వాళ్ళు ఏమి ఇచ్చారో వాళ్ళకే తెలీదు. ముందు అసలు వాళ్ళ నాయకులు ముందు కూర్చోబెట్టి మాతో కూర్చోబెట్టి చెప్తే మీరు 2014 నుంచి 2019 వరకు ఏమి ఇచ్చారు అంటే వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. మా దగ్గర అయితే సమాధానం పూర్తి స్థాయిగా 37 పథకాలు ఇచ్చాం మేము. ఆ పథకాలు ఏంటి, ఎవరి కోసం ఇచ్చావు, ఎప్పుడు ఇచ్చావు అనేది కూడా ప్రతి ఒక్కటి స్పష్టత ఉంది. అది ప్రభుత్వం అంటే. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆయన నాయకత్వంలో మేము నడుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాము.
రాష్ట్ర అభివృద్ధిపై సమాధానం చెప్పిన తర్వాతే సీఎం జగన్ బస్సు యాత్ర చేపట్టాలని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య డిమాండ్ చేశారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో సోమవారం రామయ్య మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి 730 హామీలు ఇచ్చి అందులో 621 హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారని విమర్శించారు. హామీలను అమలు చేయకుండా ఏ ముఖం పెట్టుకుని బస్సు యాత్రలు చేస్తారని రామయ్య ప్రశ్నించారు. బస్సు యాత్రకి క్షమాపణ యాత్ర అని పేరు మార్చి రాష్ట్ర ప్రజలను క్షమాపణ అడగాలని జగన్ కి చురకలంటించారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఎల్లుండి అంటే 27వ తారీఖున ఈ ఎన్నికల సందర్భంగా ఒక బస్సు యాత్ర ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. మేమంతా సిద్ధం అని ఒక బస్సు యాత్ర ఏర్పాటు చేసి ప్రజల్లోకి వెళ్తారట ఆయన. ప్రజల్లోకి వెళ్తాను, ప్రజల మధ్యకు వెళ్తాను, ప్రజల్ని రేపు రాబోయే ఎన్నికల్లో మాకు ఓట్లు వేసి గెలిపించండి అని అడుగుతానని చెప్పి ఆయన ఒక ప్రకటన చేయటం మాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆయన మేమంతా సిద్ధమనే బస్సు యాత్రకు బయలుదేరితే మాకేమీ అభ్యంతరం లేదు. కానీ కొన్ని ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పాలా? సమాధానం చెప్పి బస్సు ఎక్కి యాత్ర చేయాలి, అప్పుడు మాకేమి అభ్యంతరం ఉండదు. ఆయన బస్సు ఎక్కి యాత్రకు బయలుదేరే ముందే ఎందుకు బస్సు యాత్ర చేయబోతున్నాడు ఆయన?
గతంలో ఎన్నో హామీలు ఇచ్చాడు ఆయన. ఆయన మేనిఫెస్టోలో హామీలు ఇచ్చాడు, ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు హామీలు ఇచ్చాడు, అడుగడుగున హామీలు ఇచ్చాడు. ఆ హామీలు ఏమైనవి, ఏం చేశాడని సమాధానం చెప్పి ఆ హామీల్లో ఎన్ని హామీలు నెరవేర్చారు? ఆయన అంటున్నాడు 95-99% చేసామంటున్నారు. మేమంటున్నాము గౌరవ ముఖ్యమంత్రి వర్య, మీరు మొత్తం 730 హామీలు ఇచ్చారు. 730. ఆ హామీల్లో 621 హామీని మీరు నెరవేర్చలేదు. సో 85% హామీలు మీరు నెరవేర్చలేదు. మరి ఏ ముఖం పెట్టుకొని బస్సు యాత్రకు బయలుదేరుతారు? ప్రజలు మీరు ఎలా ఫేస్ చేస్తారు? This is the book. మేము వేసాం ఈ పుస్తకం. ఈ పుస్తకం ద్వారా మిమ్మల్ని అడిగాం సమాధానం చెప్పమని. మరి మీరు బస్సు యాత్రలు అర్థం ఏంటి? మీరు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి కదా. నేను 730 హామీలు ఇచ్చాను, 621 నెరవేర్చలేకపోయాను, నన్ను క్షమించండి అని మీరు బస్సు ఎక్కే ముందే క్షమాపణ అడగండి రాష్ట్ర ప్రజల్ని. ఆ బస్సు ఎక్కిన తర్వాత మళ్ళా ఎక్కడ దిగుతారో అక్కడ చెప్పండి. మీ ప్రతి మీటింగ్లో, ప్రతి హాల్టులో కూడా రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఈ ఊరు వచ్చినప్పుడు ఈ హామీ ఇచ్చాను, నేను నెరవేర్చలేకపోయాను, నన్ను క్షమించండి. ఈ ఊరు వచ్చినప్పుడు ఈ హామీ ఇచ్చాను, నేను నెరవేర్చలేకపోయాను, నన్ను క్షమించండి అని చెప్పి ఇదొక క్షమాపణ యాత్ర. ఈ బస్సు యాత్ర మేమంతా సిద్ధం కాదు. ఏం సిద్ధం? బొంత సిద్ధం. ఏం సిద్ధం? ఇది క్షమాపణ యాత్ర. రాష్ట్ర ప్రజలందరినీ క్షమించమని అడగటం కోసం నేను యాత్ర చేస్తున్నా. దీనిని క్షమాపణ యాత్ర కింద మీరు భావించండి తప్పితే మేమంతా సిద్ధం అని చెప్పి. దేనికి సిద్ధమండి? What you done to the people of AndhraPradesh? మీరేం చేశారు రాష్ట్ర ప్రజలకి?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.